చికెన్ curry ఇలా chesthe స్పైసీగా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కట్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్ వేయాలి, కరివేపాకు కూడా వేయాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని తర్వాత జింజర్ వేయాలి. వేసాక కలుపుకొని తగినంత పసుపు వేసుకొని కొద్దిగా కలుపుకొని తర్వాత చికెన్ వేసాను. వేసాక నీట్గా మళ్ళీ కలుపుకోవాలి. రెడ్ మిర్చి పౌడర్, తగినంత సాల్ట్ వేసుకొని అన్ని ముక్కలకు కారం తగిలేలా కలుపుకొని ఇలా కొన్ని సెకండ్ల పాటు కలుపుకొని తర్వాత కొంచెం మగ్గాక వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసాను. తర్వాత దాంట్లో గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర అండ్ పుదీనా వేసుకొని మళ్ళీ కొద్దిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని బౌల్లో వేసుకొని ప్లేట్లో రైస్ పెట్టుకొని చికెన్ curry, వేడి వేడి చికెన్ curry కూడా వేసుకొని తింటే ఉంటుంది చూడండి. టేస్ట్ వేరే లెవెల్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.